ఒక మనిషికి పట్టుదల ఉంటే జీవితంలో ఏదైనా సాధిస్తాడు. నా దగ్గర పట్టుదలే నా పెట్టుబడి, నా తెలివే నా ధైర్యం. నేను ఎవ్వరికీ భయపడా. I not care. ఎప్పుడు తప్పు చేయలా, నేను సారీ చెప్పలా. తప్పు చేయనంత అవసరం నాకు రాలా. నాకు ఒక పాప, ముగ్గురు కొడుకులు, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను తాతను కూడా నాన్న, అది love marriage, same caste, not inter caste. Love marriage అనగానే సంకలు ఎగరేయకండి, దానికి కూడా ధైర్యం ఉండాలా, అన్నీ తట్టుకోవాలా. నేను చెప్పేది ఒకటే, love marriage the best, arrange marriage the best. అన్నిటికీ అంటే ఎవరు రారు. దాంట్లో చాలా నష్టాలు ఉన్నాయి లవ్ మ్యారేజ్ వల్ల. క్యాస్ట్ చూస్తారు. ఆ తర్వాత ఒక పాపో బాబో పుట్టినాక, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరికి కిరికిర్లు అవుతాయి. నువ్వు నాయనకి వచ్చినావు అంటే నాయనకి వచ్చినావు అని అక్కడి నుంచి వెళ్ళి డివైడ్ అవుతారు. నేను చెప్పేది ఒకటే, యంగ్ యూత్కు, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, love marriage the best, arrange marriage the best. నేను చేసుకున్నా, ఇప్పటికీ నా భార్య నా పక్కనే ఉంది ఇంటికాడ. కానీ నేను ఒక నాలుగు రోజులు కనబడలేమన్నా. వరంగల్కి వెళ్ళినా వారం రోజులు నా భార్య నా కూతురు సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఈ లంజ కొడుకే వైజాగ్ సత్తిగాడు తీసుకుపోయి ఇంటర్వ్యూ ఇప్పించిండు. ఆ ఇంటర్వ్యూ చూసి నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. నా భార్య అన్నదండి, మంచోడో చెడ్డోడో నాకు భర్త భర్తే. నా పాప కూడా అన్నది, మా నాన్న చాలా మంచోడు, నా కూతురు. ఆ ఇంటర్వ్యూ చూసి నా గుండె కరిగిపోయిందండి. అక్కడికి వైజాగ్ సత్తి లంజోడికే వరంగల్కు కారు వేసుకొని వచ్చిండు. మళ్ళీ నన్ను హైదరాబాద్ తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టిండు. ఆ కారుకు డబ్బులు ఇచ్చింది కూడా తమన్ గారే, సుమారు పదివేలో పన్నెండు వేలు. కానీ నన్ను చాలా మోసం చేసిండు వైజాగ్ సత్య. ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడుతున్నాను. దయచేసి నాదొక మనవి, ఈ ప్రపంచంలో చాలామంది మంచోళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు. వాళ్ళు తినక మందికి తినబెడతారు, వాళ్ళు తొడగక వాళ్ళు మందికి తొడగబెడతారు. ఒక దాన మనిషి, పెద్ద మనసున్న మనిషి ఇచ్చిన బట్టలు ఇవి, ఈ లుంగి, ఈ షర్టు, ఈ టవల్. రాత్రి ఇంటికి తీసుకుపోయిండు అతను. అతను నిస్వార్థపరుడు. రాత్రి నుంచి ఇప్పటివరకు సుమారు ఒక ఏడెనిమిది వందలు ఖర్చు పెట్టినాడు. నాకు కొద్దిగా అలవాటు అండి మందుది. బాబాయ్ అనగానే పర్చేసుల్ని పంపి మందు తెప్పించిండు. నేను ఇప్పుడు కూడా లైట్గా తాగే ఉన్నా, ఎక్కువ లేదు, కొంచెం. నా పక్కనే ఉన్నాడు ఆ వ్యక్తి. ఏం పేరండి?